Hi friends, welcome back to Rudra Infra Developers. ఈ రోజు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చేసానండి. ఇది ఎక్కడ లొకేటెడ్ అయ్యి ఉందంటే కీసర దగ్గరలోని అండ్ రాంపల్లి ఏరియాలో లొకేటెడ్ అయ్యింది. ఒకసారి మీకు ఇల్లు మొత్తం చూపించేస్తాను. ఎలివేషన్ చూసుకున్నట్లయితే చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి, అద్దరిపోయింది నిజంగా. అక్కడ గ్లాస్ ఇవ్వడం వల్ల లుక్ మాత్రం ఇంకా స్టైలిష్ గా వచ్చింది. లోపలికి ఎంట్రన్స్ అయితే అయ్యాక ఇక్కడ కార్ పార్కింగ్ విషయానికి వస్తే ఇక్కడ ఒక 1 కార్ అండ్ 1 బైక్ ఈజీగా ఫిట్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ మనకి లెఫ్ట్ సైడ్ లో వాష్ ఏరియా ఉంది. ఇక్కడ క్లోత్స్ వాష్ చేసుకోవడానికి అండ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఏదైనా పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మన హాల్లోకి ఎంటర్ అయితే గనక మెయిన్ డోర్ మాత్రం టేక్ వుడ్ ఇచ్చేసారండి. ఇది సౌత్ ఫేసింగ్ కాబట్టి స్టార్టింగ్ లో కిచెన్ ఉంటుంది. కిచెన్ చూసుకున్నట్లయితే చాలా నీట్ గా యూపీవీసీ విండో ఒకటి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ స్టోరేజ్ పర్పస్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడే కనుక మనకు దేవుణ్ణి పెట్టుకోవడానికి ఒక ప్లేస్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ ఇవి చూసుకోండి, స్పేస్ మాత్రం ఎంత బాగుందో. కిచెన్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవచ్చు అరేంజ్ చేసుకోవడానికి. అండ్ పైన స్టోరేజ్ పర్పస్ చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ దేవుడి రూమ్ ఇచ్చేసారండి, దేవుడి రూమ్ పెట్టుకోవచ్చు. తర్వాత మనం ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకునేప్పుడు ఒక డోర్ అయితే పెట్టేసుకోవచ్చు. అండ్ మనం హాల్ విషయానికి వస్తే మాత్రం హాల్ చూడండి. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒకసారి మార్బుల్ చూసుకున్నట్లయితే మార్బుల్ కూడా చాలా కాస్ట్లీ అండి. ఇవి చాలా కాస్ట్ తోటి డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ మనకి ఎంట్రన్స్ విషయానికి వస్తే సౌత్ ఫేసింగ్ లో ఒక డోర్ ఇచ్చేసారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ నుంచి ఒక లోపలికి రావడానికి ఒక డోర్ ఇచ్చేసారు. ఇది కూడా టేక్ వుడ్ తో అరేంజ్ చేసిందే. అండ్ నెక్స్ట్ మనం హాల్ చూసుకున్నట్టయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనం ఇక్కడ డైనింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఇక్కడ చూడండి ఒక సోఫా సెట్ పెట్టుకోవడానికి అవైలబుల్ గా ఉంది. డోర్స్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో 2 డోర్స్ అండి. అండ్ నార్త్ ఫేసింగ్ లో కూడా ఒక డోర్ ఇచ్చేసారు. అలాగే సౌత్ ఫేసింగ్ లో కూడా ఒక డోర్ ఉంది. మొత్తం చుట్టుపక్కల మాత్రం డోర్స్ మాత్రం నీట్గా ఇచ్చారండి. వెంటిలేషన్ పర్పస్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనం బెడ్రూమ్స్ విషయానికి వస్తే ఇదేమో మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి లెఫ్ట్ సైడ్ లో విత్ అటాచ్డ్ వాష్రూమ్. కమోడ్ మాత్రం ఇంకా దీనికి ఇవ్వలేదు, just tiles and plumbing work అయితే కంప్లీట్ అయిపోయింది. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారంటే ఇక్కడ కనుక స్పేస్ చూసుకోండి. వుడ్ వర్క్ మాత్రం ఇంకా అవ్వలేదు, కానీ ఇక్కడైతే బీరువా ఒకటి ఫిట్ అవుతుంది. వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు మాత్రం ఇక్కడ డోర్స్ పెట్టుకుంటే ఇంకా లుక్ అదిరిపోతుందండి. మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక విండో ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ చూసుకున్నారు కదా, కమోడ్ ఇంకా ఫిట్ చేయలేదు దానికి. అండ్ నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్కి వెళ్ళిపోదాం, చిల్డ్రన్ బెడ్రూమ్కి. ఇక్కడేమో కామన్ వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. ఇదేమో చిల్డ్రన్ బెడ్రూమ్.
చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా చక్కగా నీట్గా స్పేషియస్గా వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ విండో ఇచ్చారు. వెంటిలేషన్ కూడా బాగా వస్తుందండి. ఇక్కడ ఇళ్ళన్నీ చక్కగా మొత్తం బిల్డ్ చేసి పెట్టేశారు. ఖాళీ స్పేస్ అంటే అక్కడక్కడ కొంచెం ఖాళీ స్పేసెస్ ఉన్నాయి. ఇక్కడ మాత్రం క్లోత్స్ అవన్నీ నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు. చాలా స్పేషియస్గా ఉంది. అక్కడ పైన కూడా చూసుకుంటే కనుక ఎక్కువ స్పేస్ వదిలిపెట్టేశాను. మనకు ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లోపల అన్ని స్టోర్ చేసుకొని. ఇదేమో ఇండియన్ వాష్రూమ్. నెక్స్ట్ మనం బాల్కనీస్ చూద్దామండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ డోర్ అని చెప్పాను కదా, ఇక్కడ కూడా ఒక బాల్కనీ ఇచ్చేసారు. చుట్టూ మాత్రం స్పేస్ మాత్రం 3 ఫీట్ ఉండేలాగా మొత్తం వదిలిపెట్టేశారండి. చక్కగా ఈవినింగ్ టైమ్స్లో మనం ఇక్కడ బాల్కనీలో కూర్చొని టీ తాగడానికి, లేదా కాఫీ తాగడానికి, లేకపోతే ఫ్రెండ్స్ వచ్చినా మాట్లాడుకోవడానికి 2 చైర్స్ వేసుకొని కూర్చోవడానికి అవైలబుల్ ఉంది. ఒకసారి ఆ బాల్కనీ కూడా చూసేయండి. చాలా నీట్గా ఉంది. మొత్తం మెయింటెనెన్స్ ఫ్రీ అండి, గ్రానైట్ తోటి ఇచ్చారు. మొదట ప్లాట్ సైజ్ గురించి మాట్లాడితే ఇది 22 బై 60 సైజ్లో ఉన్న 150 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ అండి. ఈ సైజులో ఇల్లు కట్టుకోవడం అంటే ఓ ఫ్యామిలీకి చాలా కంఫర్టబుల్ స్పేస్ వస్తుంది. ఇక బిల్డప్ ఏరియా మొత్తం 1200 స్క్వేర్ ఫీట్స్ అండి. బిల్డప్ స్పేస్ లో హాల్స్, బెడ్రూమ్స్, కిచెన్ అన్ని బాగా ప్లాన్ చేసి కట్టబడ్డాయి. హౌస్ సౌత్ ఫేసింగ్ లో ఉండడం వల్ల వాస్తుపరంగా కూడా ఇది బాగా కొంతమందికి సూట్ అవుతుంది. చాలా మంది ఇన్వెస్టర్లు, బయర్లు సౌత్ ఫేసింగ్ కోసం ప్రత్యేకంగా చూస్తారు కాబట్టి ఇది ఒక అదనపు అడ్వాంటేజ్. చూసారు కదా friends, south east facing independent house వచ్చేసరికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది జస్ట్ 75 lakhs అండి. ఇది మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే వాస్తుపరంగా కానీ అండ్ నీట్గా ఇది డిజైన్ చేసిన పద్ధతి కానీ అండ్ ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ మార్బుల్స్ కానీ గ్రెనైట్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని మాత్రం షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.